ముఖ్యంగా మద్యం సేవించే ప్రతి సోదరునికి, అంతకంటే మరీ ముఖ్యంగా ఇంటి ఇల్లాలు, నా సోదరితో సమానమైన ప్రతి గృహిణికి ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా చెప్పాలనుకునే విషయాలను తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి శ్రద్ధగా ఈ పాత్రికేయుల సమావేశంలోని సారాంశాన్ని భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు వినమని కోరుతా ఉన్నా, రెండు చేతులెత్తి నమస్కరించి. ఎందుకంటే రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు ఉండవు. ఈ రాష్ట్రంలో ప్రస్తుతము మద్యానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే, ఎన్ బ్రాండ్ పేరుతో, ఎన్ బ్రాండ్స్ పేరుతో నకిలీ మద్యం తయారవుతుంది. ఈ నకిలీ మద్యం తాగిన తర్వాత తాగినటువంటి ఏ అన్నైనా ఏ తమ్ముడైనా కానీ అనారోగ్య పాలయ్యే పరిస్థితి కొన్ని నెలలకు సంభవిస్తాయి, మరణించే పరిస్థితి కూడా సంభవిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికీ ప్రతి నియోజకవర్గంలోనూ రోజు పదుల సంఖ్యలో మరణిస్తున్నారు ఈ మద్యం సేవించి 16 నెలలుగా. ఏమంటే ఇవి పోలీసులు నమోదు చేయడానికి వీలు లేని హత్యలు. ఒక రకంగా చెప్పాలా కాదు, స్పష్టంగా చెప్పాలంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు. నకిలీ మద్యం సేవించినటువంటి చాలామంది అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఆరోగ్యం క్షీణించి చనిపోతున్నారు. లివర్ పాడైపోతుంది. ఈ మందు తాగే వాళ్ళు పిచ్చి పిచ్చి చేష్టలు కూడా చేస్తున్నారంట. విపరీతమైన కోపానికి లోనైతున్నారు. ఇది 16 నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక 2 నెలలు, ఒక నెల మినహాయిస్తే సమకూర్చుకోవడానికి, నకిలీ మద్యం తయారు చేయడానికి ఎన్ బ్రాండ్ పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అండదండలతో, ఈ ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రభుత్వ అధికారులందరూ కూడా తూతూ మంత్రంగా ఏమాత్రమే కానీ పని చేయకుండా వీరికి సహకరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అందుకే నకిలీ మద్యం ఎంత పబ్లిక్గా తయారు చేస్తున్నారంటే ఆశ్చర్యం కలిగేది. ఏడన మనం నేషనల్ హైవేస్లోనో హైవేస్లో పోతూ ఉంటే దాబాలు ఉంటాయి. ఆ దాబాలలో కాఫీ దొరుకుతుంది, టీ దొరుకుతుంది, పూరి దొరుకుతుంది, అన్నం దొరుకుతుంది. అట్టి దాబాలో ప్రధానమైనటువంటి రహదారులలో పోయేటప్పుడు కొన్ని వందల వేల రవాణా జరుగుతూ ఉండే సౌకర్యం, బస్సులు, వెహికల్స్ పోతూ ఉండే రోడ్డు మీద ఒక దాబాలో కాఫీ దొరికే చోట, టీ దొరికే చోట నకిలీ మద్యం తయారైతుందంటే ఇంక ఏమనాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని? ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందా? రాయలసీమ మాత్రమే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి నకిలీ మద్యం తయారీ రాయలసీమ జిల్లాలకే కాదు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో నకిలీ మద్యం సప్లై అవుతా ఉంది. ఈ మూల నుంచి, చిత్తూరు మూల నుంచి చిట్ట చివరి వరకు, ఇచ్చాపురం వరకు, ఏ మూలకు పోయినా నలుమూలల నలుదిక్కుల అన్ని చోట్ల నకిలీ మద్యం తయారైతుంది. కాస్త మీ శ్రమను మర్చిపోయి నిద్రపోయే దానికోసం మీరు తాగుతాను అనుకుంటున్నారు. మీరు తాగుతా ఉండేది మత్తునిచ్చేది కాదు, విషాన్ని తాగుతున్నారు మీరు. మీ కుటుంబ సభ్యులను అనాథలు చేయడానికి ఉపయోగపడే విషాన్ని తాగుతున్నారు మీరు. ఇల్లాలి యొక్క తాలిబొట్టులు తెగిపడడానికి ఈ మందు, ఈ మద్యం, ఎన్ బ్రాండ్స్ పేరుతో తయారయ్యే ఈ మద్యం పూర్తిగా ఉపయోగపడతా ఉంది. ఒకనాటికి ఈ రాష్ట్రంలో ఈ మద్యం సేవిస్తే నాకు తెలిసినంత వరకు 5 సంవత్సరాల కాలానికి, మరో 4 సంవత్సరాల కాలానికి కొన్ని లక్షల మంది మరణిస్తారు. అనారోగ్యాలతో ఆసుపత్రుల పాలు చుట్టూ తిరుగుతూ ఉంటారు. దయచేసి మద్యం సేవించే సోదరుడు చెప్తా ఉన్నా, జాగ్రత్త. ఆ మద్యం సేవించే అన్నల యొక్క భార్యలకు చెప్తా ఉన్నా, ఆ చెల్లెమ్మలకు, ఆ కుటుంబ సభ్యుల పిల్లలకు చెప్తా ఉన్నా, మీ తండ్రిని కాస్త, మీ భర్తను కాస్త జాగ్రత్త పడమని సలహా ఇయ్యండి. ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రజల ప్రాణాలను బలిగొనే మందును తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా తయారు చేసి అమ్ముతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఏమాత్రమే చర్యలు తీసుకోవడం లే. దీనికి ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నా నేను. 16 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. నేను అడుగుతా ఉన్నా ఎక్సైజ్ అధికారులను, ఇంతవరకు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఉండబడిన సుమారు 3500 బ్రాందీ షాపులు ఉన్నాయి. ఈ 3500 బ్రాందీ షాపులలో ఎప్పుడైనా ప్రొద్దుటూరు మొదలుకుంటే ఏ ఒక్క బ్రాందీ షాపులైనా మీరు తనిఖీ చేసినారా? ఈ 16 నెలల్లో ఏ ఒక్క బ్రాందీ షాప్ అయినా మీరు తనిఖీ చేసినారా? నిబంధనలకు అనుకూలంగా బ్రాందీ షాపులలో మద్యం అమ్ముతున్నారా, అమ్మలేదా? నకిలీ మద్యం బ్రాందీ షాపులోకి వస్తాందా లేదా? లేకుంటే ఇతర రాష్ట్రాలకు, గోవాను, కర్ణాటక సంబంధించిన రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చి అమ్ముతున్నారే, ఈ బ్రాందీ షాపుల్లో ఉందా లేదా? లేకుంటే నీళ్లు కలిపి కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారే, ఎప్పుడైనా తనిఖీ చేసినారా? చీకట్లో 5 గంటలకు బ్రాందీ షాప్ తెరిస్తే రాత్రి 12 గంటల వరకు షాపులు ఉంటాయి. తనిఖీ చేసినారా?
12 గంటలకు బ్రాందీ షాపులు మూస్తే 12 నుంచి తెల్లవారులు 5 గంటల వరకు బెల్ట్ షాపులు ఓపెన్ అవుతాయి. 24 గంటలు బెల్ట్ షాపులు, బ్రాందీ షాపులు ఉదయం నుంచి రాత్రి 12 వరకు. ఎప్పుడైనా నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు కొంతమంది ఉదయమే లేచి కాఫీ తాగుదాం అనుకుంటే పాలు వచ్చేదానికి 6 అవుతుంది అంటారు. కాఫీ తాగే మనకు 6 గంటలకు లభ్యం కాఫీ. ఈ రాష్ట్రంలో మందు తాగే సోదరులకు చీకట్లో 5 గంటల నుంచే మందు లభ్యం. ఇది చంద్రబాబు నాయుడు ఆదర్శవంతమైన మాటలు. ఎంత ఆదర్శవంతమైన మాటలు మాట్లాడతాడు ఆయన ఎలక్షన్లకు ముందు. ఈ రాష్ట్రంలో జే బ్రాండ్స్ అమ్ముతున్నారు, ఇదంతా విషము, ఇది తాగితే ఆడవాళ్ళ మంగళసూత్రాలు తెగి పడుతున్నాయి, నేను వచ్చిన తర్వాత మీకు అమృతం ఇస్తాను, ధరలు తగ్గిస్తాను. ఇదేనా అమృతం చంద్రబాబు నాయుడు గారు? మొలకల చెరువులు తయారయ్యే ఈ ఎన్ బ్రాండ్సేనా మీరు ఇస్తాండే విషం? ఈ మందు తాగితేనా ఈ రాష్ట్రంలోని మా అక్క చెల్లెమ్మల యొక్క మంగళసూత్రాలు గట్టిగా 10 కాలాల పాటు ఉంటాయా? ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం? ఎక్కడికి తీసుకుపోతున్నారు ఈ రాష్ట్రం? ఏం ఆగిత్యం మాటలు మాట్లాడినావు అప్పుడు నువ్వు? ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? శ్మశానానికా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శ్మశానం చేయాలనుకుంటున్నారా మీరు? శవాల గుట్ట చేయాలనుకుంటున్నారా ఈ రాష్ట్రాన్ని? ఆయనేమో ఆదర్శవంతమైన మాటలు చంద్రబాబు నాయుడు, ఈయన పవన్ కళ్యాణ్ ఏమో ఆవేశపూరితమైన మాటలు, ఊగి ఊగి మద్యపాన ప్రియులకు. ఏమింత నీ ఆగిత్యం, నీ ఆవేశం? ఎక్కడి పోయింది నీ ఆవేశం ఇప్పుడు? ఈ మద్యానికి సంబంధించి నేను ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్లో అయితే నేను ఫిర్యాదు చేయదలుచుకోలే. కారణం, దొంగలు దొంగలు ఊర్లు పంచుకునేటప్పుడు నా ఫిర్యాదుకు వచ్చిన ప్రయోజనం లేదు. కాకపోతే ఈరోజే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి ఉదంతం ఏమైతే ఉందో, నకిలీ మద్యం తయారీ కర్మాగారం ఏమైతే ఉందో, దీనికి సంబంధించి డీటెయిల్డ్గా డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేస్తా ఉన్నా, డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేస్తా ఉన్నా. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకునిగా నా పేరుతోనే డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేయబోతా ఉన్నా. ఇది ఈ రాష్ట్రంలోనే రేపొద్దున 29లో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా లీడర్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డిజిటల్ బుక్ను ఓపెన్ చేస్తానే మొట్టమొదట చేపట్టవలసినటువంటి కేసు ఏదైనా ఉందంటే అది మద్యానికి సంబంధించింది.
ఇక్కడ జరుగుతూ ఉండే, ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే ప్రతి మరణానికి ఈనాటి ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వంలోని పాలకులు, ఈనాటి ప్రభుత్వంలో పనిచేసే ఎక్సైజ్ అధికారులు పాత్రధారులు, సూత్రధారులు. కాబట్టి వీరి మీదనే ఎఫ్ఐఆర్లు నమోదు కావాలా, వీరినే జైలుకు పంపించాలా. మరణించిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మన కుటుంబ సభ్యుల యొక్క ఆత్మకు శాంతి కలిగే దానికోసం డిజిటల్ బుక్ మొట్టమొదట ఓపెన్ చేసి మీరు తీసుకోవాల్సిన కేసు ఇదే అని చెప్పి నేను రెండు చేతులెత్తి నమస్కరించి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిజిస్టర్ చేస్తా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజీ డబ్బులు తీసుకొని నీ నోటికి బీగం వేసుకొని నీ ఆవేశాన్ని చల్లబరుచుకునేవా పవన్ కళ్యాణ్? ఇంకొక ఆయన ఉన్నాడు, చిన్నబాబు గారు. ఆయన పరశురాముడు లాంటి వాడు. అబ్బా, నా తల్లికి అవమానం చేసినారా, తెగ నరుకుతారని చెప్పి పరశురాముడు మాట్లాడినట్టు మాటలు. ఒకరిది ఆవేశము, ఒకరిది ఆదర్శము, ఒకరిది పత్తిగింజ మాటలు. ఈడ చూసామా నకిలీ మద్యం. అసలు ఆ మొలకల చెరువులో జరిగిన మద్యం కేసు అయితే ప్రజలకు ఒకసారి చెప్పాలనుకుంటున్నాను నేను. హైవేలో ఒక దాబాలో పట్టపగులు బాగా లోపలికి ఆడనో, రోడ్లలోనో, గుట్లల్లోనో, కొండలలోకి పోయి కాదు, పల్లెల్లోకి పోయి కాదు, ఒక దాబాలో నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారాన్ని ప్రారంభిస్తే కొన్ని వేల మంది తిరుగుతూ ఉండే చోట భారీ మిషన్లు తెచ్చి అక్కడ పెట్టి ఒకటేమో మందు కలపాలా, ఒకటేమో బాటిలింగ్ చేయాలా, ఒకటేమో మూతలు చేయాలా, కొన్ని పదుల సంఖ్యలో కార్మికులు పనిచేయాలా. అటువంటి కర్మాగారాన్ని బహిరంగ ప్రదేశంలో పెడితే 16 నెలలైనా ఎక్సైజ్ అధికారులు కంటబడలేదంట. ఇది నమ్మడానికి సాధ్యమైతుందా ప్రజలారా? చిన్న చిన్న టౌన్లలో చిన్న చిన్న ఇస్పెటాకులు, కంప చెట్లలో ఇస్పెటాకులు ఆడుకుంటే 4 రోజులు ఆడితేనే 5 రోజులు కనుక్కుంటారే. కనుక్కొని ఆ బీదోళ్ళ మీద పోయి కంప చెట్లలో ఇస్పెటాకులు ఆడుకుంటే వాళ్ళ మీద పడి దాడి చేసి పట్టుకొని పేపర్ వాళ్ళ పిలిచి పెద్ద ఫోజులు పెట్టి ఇంతమందిని పట్టుకున్నాం, అంతమందిని పట్టుకున్నాం, 70,000 దొరికింది, 80,000 దొరికిందని చెప్పి ఫోజులు పెడతారు కదా. మరి దాబాలలోనే నకిలీ మద్యం కర్మాగారాలు పెడితే మీకు కనిపించలేదంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వారిది కాబట్టి, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నారు కాబట్టి అది మీకు కనిపించవు. ఇందులో పాలకులకు భాగముంది, బ్రాందీ షాపు యజమానులకు భాగముంది, ప్రభుత్వ అధికారులకు భాగముంది. ఈ పాపంలో ముగ్గురికి భాగముంది. నేను అడుగుతా ఉన్నా, ఎవరిది ఈ నేరం? ఎవరిది ఈ తప్పు? మనుషులు మరణించడానికి, అనారోగ్యమయ్యేదానికి నకిలీ మద్యం వలన ఎవరిది తప్పు? తాగేవాడిదా, లేకుంటే బ్రాందీ షాపులు అమ్మేవాడిదే, లేకుంటే బ్రాందీ షాపుకు నకిలీ మద్యం తయారు చేసి పంపించే పాలకులదే? పాలకులు తయారు చేస్తానే కానీ మిన్నకుండిపోయిన ప్రభుత్వ అధికారులదే? ఎవరిని శిక్షించాలా? ఇంత ధనార్జన కోసం, ఇంత డబ్బు సంపాదించాలనే యావ కోసం 24 గంటలు ఈ రాష్ట్రంలో మద్యం లభ్యమవుతుంది. 3500 బ్రాందీ షాపులుంటే 75,000 నుంచి 1,00,000 బెల్ట్ షాపులు ఉన్నాయి ప్రజలారా. సందు సందుకు, గొంతు గొంతుకు 24 గంటలు మద్యం లభ్యమైతా ఉంటే మీరు సభలు పెట్టుకొని సూపర్ హిట్, సూపర్ క్లాస్ అని చెప్పి మీరు కార్యక్రమాలు చేస్తారా? గోవా నుంచి, కర్ణాటక నుంచి సరుకు వస్తుంది. బ్రాందీ షాపులు తనిఖీ చెయ్యరు. ఒక్కొక్క బ్రాందీ షాపు నుంచి నెలకు 1,00,000 రూపాయలు మామూలు పోలీసులకు, ఎక్సైజ్ అధికారులకు. ఈ నుంచి కడప, కడప నుంచి అమరావతి, అందరూ పంచుకోగా మిగిలింది చిన్నబాబుకు. పెదబాబుకు డిస్టిలరీ నుంచి కమిషను 4%, 3%. గట్టిగా ఎవరైనా మాట్లాడితే, ప్రశ్నిస్తే జైలు పాలు చేయడము. ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటానా నేను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బ్రాందీ షాపులు ప్రైవేటు పరం నుంచి క్యాన్సిల్ చేసి ప్రభుత్వం చేత విక్రయించినాం. ప్రభుత్వం విక్రయిస్తే నకిలీ మద్యం అమ్ముతుంది ఆ ప్రజలారా? ప్రభుత్వము బ్రాందీలో నీళ్లు కలిపి అమ్ముతుంది ఆ ప్రజలారా? ప్రభుత్వము నిర్ణీత సమయాన్ని కాదని ప్రభుత్వం అమ్ముతుంది ఆ ప్రజలారా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వమే బ్రాందీ షాపు నడిపింది కాబట్టి నిర్ణీత సమయం ప్రకారం 10 నుంచి రాత్రి 8 వరకు, 9 వరకు అమ్మినారు. కల్తీ లేని మద్యాన్ని అమ్మినారు. ఏపీ బ్రూవరీస్ నుంచి మందు తెచ్చి అమ్మినారు. ఎంఆర్పి ధరల ప్రకారమే మందు అమ్మినారు. బెల్ట్ షాపులు లేకుండా చూడగలిగినారు. బ్రాందీ షాపుల్లో మందు తాగనీయకుండా చూడగలిగినారు. మర్యాదగా మటసంగా తాగేవాడు ఇంటికి పోయి, కొంపకు పోయి పెళ్ళాం సమక్షంలో 4 అంశులు, 5 అంశులు తాగి ఉండాల్సిన పరిస్థితిని ఆయన కల్పిస్తే, ఆయన గబ్బు పట్టించే ప్రయత్నం చేసి లేని లిక్కర్ కేసు పెట్టి జైళ్ళకు పంపించి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. విచిత్రం ఏంటంటే ఇందులో మళ్ళా కేసులు ఎవరు పెట్టినారు వాళ్ళనంటే, దాబాలో బహిరంగంగా 16 నెలలుగా నకిలీ మద్యం కర్మాగారాన్ని ఓపెన్ చేస్తే తమిళనాడు నుంచి, ఒరిస్సా నుంచి వచ్చిన కూలీలు ఉన్నారు కదా, వాళ్ళంట కేసులో ముద్దాయిలు ప్రజలారా. వాళ్ళు నడపగలుగుతారా? వాళ్ళు నడిపితే 16 నెలల 16 నిమిషాలకు పోలీసులు కనుక్కోరా? ఎక్సైజ్ అధికారులు పట్టుకోరా? వాళ్ళు కాదు నడిపింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సురేంద్ర నాయుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, పాత్రధారులు, సూత్రధారులు. సూత్రధారులు తప్పించేసినారు. కేసులో పెట్టాల్సిన ముద్దాయిలు పెట్టలే. చంద్రబాబు నాయుడు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఎక్సైజ్ పెద్ద అధికారికి, ఇందులో అంతా మా వాళ్ళే ఉండారు, పేర్లు గడ్డకొస్తే మా పార్టీ, మా ప్రభుత్వం బదనామైపోతుంది, బలహీనపడుతుంది, కాబట్టి ఎవరిని మా వాళ్ళని కేసులో పెట్టొద్దు, తప్పించేసాయి. ఆ పరికరాన్ని కూలోళ్ళనో బాలోళ్ళనో పెట్టి కేసు మమా అనిపి అంటే ఎక్సైజ్ అధికారులు మమా అనిపించినారు. ఈ వద్దు చనిపోకపోయినా 2 నెలలకో, 3 నెలలకో, 6 నెలలకో, సంవత్సరానికో, 2 ఏళ్లకో ఈ మందు తాగితే తప్పనిసరిగా చనిపోతారు.
ఇదంటబ్బా సుమో, 99 రూపాయలు ఇది. 99 రూపాయలు సుమో. ఇది చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చినటువంటి బంగారు కానుక. మీ కుటుంబాలు, మీ భార్యలు, మీ పిల్లలు, మీ సంసారం పచ్చగుండాలనే మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మేణ చెప్తానా. ఈ 99 రూపాయలకి ఇచ్చే ఈ మద్యం స్పిరిట్, ఇది ఆల్కహాల్ కాదన్నలారా, స్పిరిట్ ఇది. ఇది 10 రూపాయలకు 20 రూపాయలకు తయారయ్యే బాటలు. ఇది తాగితే పేగులు కాల్తాయన్నా, లివర్ పాడైపోతుందన్నా, సర్వనాశనం అయిపోతాం, మరణిస్తాం కొన్ని నెలల. దయచేసి మీ భార్య కోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం కళ్ళు తెరవండి, జాగ్రత్త పడండి. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తయారయ్యే ఎన్ బ్రాండ్ పేరుతో తయారయ్యే ఈ కల్తీ మద్యాన్ని మీరు సేవించొద్దు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నా నేను. ఈ రెండు బాటళ్లకు తాగే వాళ్ళకే ముఖ్యంగా ఈ బాటలు మీరు చూడాలా, మీడియా కూడా జూమ్ చేసి చూపించాలా. దీనికి మూత మీద స్టిక్కర్ ఉంది, దీని ఏమంటారు? క్యూఆర్ కోడ్ అంటారు. ఈ క్యూఆర్ కోడ్ ఉండి స్కాన్ చేసేది ఉండేది బాట మూత మీద వస్తుంది. ఇది ఏపీ బ్రూవరీస్ నుంచి ప్రభుత్వం ద్వారా అధికారపూర్వకంగా వచ్చేది. ఇది చూడండి, ఇది చూడండి, దీనికి లేదు, క్యూఆర్ కోడ్ లేదు. స్వయంగా నేను నా డ్రైవర్ని పంపించి తెప్పించినది, దీనికి లేదు. అంటే ఇది నకిలీ. ఈ నకిలీ మందు తాగి మనుషులు చనిపోతా ఉంటే మీరు పండగ చేసుకుంటున్నారు. ప్రొద్దుటూరు మద్యం షాపులో దొరికిన ఈ రెండు షాపులు తెప్పించిన ప్రొద్దుటూరు దాంట్లో దీనికి లేదు. మీరు బాగా గమనించాలా, దీనికి ఉంది. ఇది క్యూఆర్ కోడ్, ఇది స్కాన్ చేయొచ్చు, దీనికి లేదు. ప్రొద్దుటూరు బ్రాందీ షాపులో కొనకొచ్చినాయి, దీనికి కూడా ఉంది. 99 రూపాయల క్యూఆర్ కోడ్ కూడా దీనికి కూడా ఉంది, దీనికి ఉంది, ఈ రెండు దాళ్ళకు, దీనికి లేదు. ఇది నకిలీ. కేసు పెట్టినారు, బాగానే ఉంది. మరి ఇంత పెద్ద నకిలీ మద్యం తయారు చేసే కర్మాగారాన్ని పట్టుబడితే, పట్టుబడిన చోట విక్రయించగా అప్పటికప్పుడు ఇంకా మిగులుబడి ఉండి తయారు చేసేది 1 కోటి 75 లక్షల నుంచి 2 కోట్ల సరుకు ఉంది. రోజుకు అక్కడ ఏ 2 కోట్ల 3 కోట్ల సరుకు తయారై బయటికి పోతుంది. ఒక్క రోజుకు 2 కోట్ల 3 కోట్ల సరుకు బాటళ్ళు, 17,000 బాటలు సీజ్ చేసినారు. మరొక 10-12 వేల బాటలకు సంబంధించిన సరుకు రెడీగా ఉంది. 2-3 కోట్లకు సంబంధించిన సరుకు అక్కడ తయారైతే, అంటే నకిలీ మద్యం తయారైతే నెలకు 100 కోట్లు. ఒక్క మొలకల చెరువు నకిలీ మద్యం కర్మాగారంలో తయారయ్యేది 100 కోట్ల సరుకు నెలకు. వీళ్ళు 15 నెలలుగా చేస్తున్నారు. అంటే 1500 కోట్ల రూపాయల సరుకు వీళ్ళు విక్రయించినారు నకిలీ మద్యాన్ని. ఈ 1500 కోట్లు, 1500 కోట్ల రూపాయల నకిలీ మద్యం సరుకును ఏ ఏ బ్రాందీ షాపులకు అమ్మినారని అధికారులు ఎంక్వైరీ చేయరా? ఇంత పెద్ద నేరం జరిగితే, ఇంత నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారాన్ని పట్టుబడితే 9 మంది కూలీల మీద కేసు పెట్టి మమా అనిపిస్తారా? ఆ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేయరా? సూత్రధారులను ఎవరిని ఇందులో పాత్రధారులను చేయరా? కూలి వాళ్ళను మాత్రమే ముద్దాయిలు చేస్తారా మీరు? మనసా వాచే కర్మేనా పవిత్రమైన హృదయంతో కాదు, మనకు స్వాతంత్రం ఇచ్చిన ఆ మహాత్మునికి నివాళులు అర్పించింది ఈ ప్రభుత్వం. మత్తుతో, ఇదిగో ఈ మత్తుతో, ఈ సువాసనతో, దుర్గంధపూరితమైన ఈ వాసనతో, ఈ మత్తుతో ఘనమైన నివాళులు అర్పించినారు. సిగ్గుపడాల. గాంధీ జయంతి రోజులు కూడా ఇంత ఘోరమైనటువంటి మద్యాన్ని విక్రయం చేసి తెల్లవారులు తాగి ఊగే పరిస్థితికి ప్రభుత్వం అండగా నిలబడిందంటే ఈ ప్రభుత్వం ఊరేసుకొని సావాలా ఈ ప్రభుత్వం. నేను ఇంత చెప్పేదానికి రాష్ట్ర ప్రజలకు ఒకే కారణమే, తస్మాత్ జాగ్రత్త రాష్ట్ర ప్రజలారా, అక్క చెల్లెమ్మలారా, మీ మంగళసూత్రాలు పదిలంగా భద్రంగా ఉండాలని, మీరు నిత్యము 100 సంవత్సరాలు పసుపు కుంకుమలతో ఉండాలని చెప్పి ఆ ఈశ్వరునికి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తా ఉన్నా. అది లభ్యం కావాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ మద్యం షాపులలో దొరికే ఈ మద్యం నకిలీ మద్యం. ఇది తాగితే మన భర్తలు, మన పిల్లలు అకాల మరణానికి, అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.